ఆగో బిడ్డ రేకుల కింద ఉన్నది, 15 రోజుల బట్టి నువ్వు అడుగుతున్నావు కాబట్టి షీనోయచ్చి ఆ రేకుల కింద పెట్టుర్రి అన్నాడు. ఇక పొలగాంతో ఆ బండిని దొబ్బుక చాకిట్ల పెట్టించి ఎవరన్నా అల్లుకుంటాడు తయారైనవంటే ఓ దూదేకుల పై అంటే వేసిండు, ఓ పంగల కచ్చ పై అంటే వేసిండు. వచ్చిండు ఆ వీరాతి వీరింటి అక్కడ నడుస్తాడా నేను అనుకున్నా. బండి మీద ఇట్లా కూర్చుంటే నేనెన్నడే అని పంజాబ్ డ్రెస్ వేసి ఏది నేను ఆ బండి మీద గిట్ల అటోకాలు ఇటోకాలు గిట్ల
అబ్బా పని సోకు నువ్వుకే.
ఆకిలి దాటలేదు, ఆరు సర్రబడగొట్టిండు.
జై
అబ్బో వినితాడు కోసేయో, నువ్వు ఆకిట్లనే ఆరు సర్ర పడగొచ్చావంటే నువ్వు హైవే రోడ్డు మీద ఏ ఉసుకలాడి కింద దొబ్బెత్తలేదు. నీ తాడు కోసే నీ బండి మొదలారా దెబ్బ, నీ బండి అద్దు నీ వద్దా అని ఆ కంచెలు ఎక్కువే బంద్ చేసి
ఓ దొరసాని, ఆ నల్లవకం దానికి కంతల కరెంటు పెట్టు, పిడా తెగిస్తది.
జై.
అంతల్లా కరెంటు పెడతారా
పిడాత ఒక్కడ దెబ్బకు చావాలి అది.
నా బిడ్డ. ఇక నువ్వు కాదా
అమ్మా వద్దే, పిల్లగల్ల ప్రాణం తీసి అన్నం పెట్టక చంపితే పిల్లగల్ల ప్రాణం తీస్తే మన పాపాలు కొట్టదా?
నీ అవ్వ చచ్చినాడు నేను సాదలేదా? నేను పెద్ద చేయలేదు చెప్పు. ఇట్లా పొయ్యి బాయిలో కూర్చున్నారా?
సాతే నేను ఏమన్నానే గిరిజుడు
కొండగట్టు కాడ పెద్ద కోతులు కదా, కొబ్బరి చిప్పలకు ఇట్లా ఇట్లే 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 చూస్తుంది, తల్లి కోతులు గట్టే చూస్తుంది.
ఆ చూస్తారో చూస్తారా నువ్వే చూస్తారవే.
సాలు చెప్పు సాయకంటే అన్నిటి నువ్వు అటువంటి వాళ్ళు వీళ్ళు వాళ్ళే. అబ్బో ఓ
అమ్మో పిల్లగాళ్ళకు అన్నం పెట్టక ప్రాణం తీస్తే వాళ్ళ పాపం తాకదా అమ్మ?
ఎవరు సత్యేందనా గోసిగాళ్ళు అట్లు ఆగుల పోతేంది, గడ్డికి ఆడుపున పోతేంది.
పిల్లగాళ్ళ ఆహా
మనం పప్పు అన్నం దొరికింది మేలు అంటారు. ఈ ఈడంత పోయినాక నీకేమైనా శృంగారం ఉన్నదా? అదే నీ మాట, నీ వయసు పెరుగుతుందా ఇరుగుతుందా నాలో ఒకదరా?
వయసు మీద పడితే పెరుగుతుంది పెరుగుతుంది.
ఇప్పుడు నువ్వు ఇక అది వయసు దగ్గర పడతలేవా?
అమ్మా ఎందుకే పిల్లగాళ్ళ చంపద్దే?
అద్దు, నాకు అవసరం లేదు. నాకు
జై నీకు అరికోత మిషన్ లేదనే
కాలిపోను ఒక్కరు ఉచ్చుకనే పా. ఆ పోరగాళ్ళు కథం కావాలి, ఆ ఇద్దరు పోరగాళ్ళ చంపాలి, ఉన్న ఒక్క ముసలోన్ని కథం మర్గా చేయాలి.
పన్నాక ఇక పన్నాక అన్న.
వాళ్ళు వాళ్ళు తల్లిన్న ముగ్గురు వాళ్ళు రావాలి, ఇదంతా పట్టుకొని మనం అక్కడికి పోవాలి.
అందుకే వచ్చినావమ్మా.
ఓ దొరసాని, ఈ లంజ ముసలాన్ని ఎందుకు వస్తానో?
మంచి
ఎండాకాలం తినక కరబుజ కాలకి ఎత్తేమైంది?
నువ్వే పట్టిగా చేసుకున్నావు.
పాత్ర
పాతి ఇనుప సామాన్ వేసినట్టు ఎత్తు అయిపోతుంది.
ఓ నేను ఇచ్చే దారిని ఇప్పటికీ నేను నా అవగారింటికి పోతే అట్టికొస్తానా?
ఓవా
ఇప్పటికీ నా అవగారింటికి పోతే అట్టిగా రానే రాను.
ఏం తెచ్చావు నువ్వు అవ్వారెడ్డి పోయి?
ఒక్క చెంచాన్ని ఎత్తుకొచ్చుకుంటా.
దొంగ
దొంగ దొంగ దొంగ
అవగారింటికి వెళ్ళి చెంచా ఎత్తుకొచ్చుకుంటా దొంగ అంటారా?
అనరే.
ఆడరా మరి?
మొన్న మా వదినలు మా మరదళ్ళు అన్నారు కదా, ఆడిబిడ్డ ఆడిబిడ్డ నీ గుణం మంచిది కాదు, మాట మాటకు మా ఇంటికి రాకన్నారు.
రాకు.
నేను ఇజ్జ దారి పండు ముత్తైదను, నేను నిండు ముత్తైదను. మొన్న మావగారింటికి పోయినాక మా వదినలు మరదళ్ళు కొత్త కొత్త లంగలు 8 లంగలు బంగుల మీద తీగైదు ఉల్లారేసి బాగా చూసిన, ఆ బాత్రూంలో వైరాక చూసిన, దబా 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 బంగులు ఎక్కి 8 లంగలు బుట్టలు పెట్టుకొని శంగో బిల్ల ఇంటికి వచ్చి పడ్డా. సంసారం సంసారం పైకత్తది, పేరుకత్తది, అట్లయితుంది. నేను గీ జంగిల్ సంసారం చేయలే, నేను గీ జంగిల్ సంసారం చేసి నాన్న నలవ కదా.
అయ్యే
నువ్వు జంగిల్దారు పట్టితే జంగిల్ సంసారం చేసినవే జంగిల్దారా
ఎవ్వరు
ముసలాడ, నీకు తెలియదురా,
జంగిల్దారా.
ఆగో ముసలోడా, వీడిని ఎప్పుడో విసుకుతా పన్నప్పుడు
నీకు తెలియదురా. మొన్న
నీ అబ్బాయి ఏం పిసుకుతావే, నీ పిసుకుడు పాడుగాను.
విసుకుతాడు అంతే. ఏం బయటికా విసుకుతా, ఏం విసుకుతా బిడ్డ?
మాణిక్యాల దేవి చూసింది, ఓ తల్లి దాసి వెంకటలక్ష్మి వద్దన్న గాని వింటలేవే, పిల్లగల్ల నెల్లగొత్తన్నంత అన్నవు, అన్నం పెట్టద్దు వాళ్ళని ఎడలేని దెబ్బలు కొట్టు అన్నవే అమ్మా.
అది ఉండద్దు, వాళ్ళు ఉండద్దు, వాళ్ళ చట్టం మునిము నట్టం కాదు. నువ్వే చెయ్యాలి, నువ్వే చెయ్యాలి.
అవి చూడుంది అమ్మలారో, ఇటువంటి ఆడవాళ్ళు ఎట్లా ఉంటారు? నొసట వెక్కిరించి నోట నవ్వును చూపి కడుపు నిండా విషము కలుగువారు. నొసట వెక్కిరించి నోట నవ్వును చూపి కడుపు నిండా విషము కలుగువారు. కాల నాగు కన్న కడు ప్రమాదం భయ్యా, లలిత సుగుణ జాల తెలుగు బాల. ఇటువంటి ఆడవాళ్ళు చూడుండి ఎవరారో, నవ్విందిరా అంటే ఇది ఎవరి కొంప ముంచిన కిందే లెక్క. కడుపు నిండా విషం పెట్టుకున్నది, కడుపుల కత్తులు మెరుస్తున్నాయి, పిల్లగల్ల చంపాలన్న కోరిక దానికి ఉన్నది. అమ్మా నేను కాదంటే వెళ్ళిపోతావా?
ఓ నల్లికుంటుందానా నీకిల్లా బలం ఉంటుందా అని రేపు రేపు బలం జిల్లేడు చెట్టుకు పెళ్లి చేస్తారు, ఒక కట్టెతోటి ఎత్తుకపోతారు.
బలం ఉన్నదా నాకెందుకే ఉంటే వస్తుంది
నీకు కొడుకో బిడ్డ అన్న ఉంటే నీ ఆస్తుల నీకు అధికారం నీకు అధికారం ఉంటుంది.
అమ్మా.
వాళ్ళకు రెండు వాళ్ళు పోతాయి, నీకు ఒక్క
ఓ ముసల్లానా, ఆ పొల్లగా అంటదో కనదో కానీ నువ్వు అంత అనిపిస్తుంది.
ఎవరు? నేను
నీకు చేయాలి ఎవరికన్నా,
ఆగో ఆయన చూస్తాడాగో, ఎంతసేపు
ఎవరు?
నీ కొరకే నువ్వు
ఆయన చూడబట్టాగో నీ కొరకాయనే ఉన్నది రాక.
ఆగో. ఎందుకు ఏమైంది?
నాకేమైంది
నిన్ను చూసాను నవ్వబట్టే.
ఆగో అప్పటి సందే దర్బార్ వేసిరా. ఎందుకు?
అద్దా
ఏం కాదు,
అమ్మవారు చూడు మాణిక్యాల దేవి ఏమన్నాడు, ఓ తల్లి నువ్వు బాధపడకే అమ్మా, నువ్వు చెప్పినట్టు వింటానమ్మా తల్లిరా,
చెత్తవా?
నువ్వు చెప్పినట్టు వింటానమ్మా నా తల్లిరా,
నువ్వు చెప్పినట్టు వింటానమ్మా నా తల్లిరో,
కాదు,
నువ్వు చెప్పినట్టు వింటానమ్మా నా తల్లిరా,
నువ్వు బాధపడవకే నా తల్లిరా.
నువ్వు బాధపడవోకే నా తల్లిరా.
అగ చూడుంది అవ్వలారా, చెప్పుడు మాటలకు ధర్మరాజంతటి వాడు కూడా చనిపోతాడాట. ఆగో విన్న మాటల కన్నా చెప్పుడు మాటలే చేటంటారు. ఆ దాసి వెంకటలక్ష్మి చెప్పింది, బిడ్డో బిడ్డో ఆ పిల్లగల్ల ప్రాణం తీస్తే నీ భర్తను కలిసి సంసారం చేస్తే నీ గర్భాన కొడుకన్న బిడ్డన్న పుడితే నీకు బలం కానీ పరాయి పిల్లగల్ల పుట్టారు నీకెట్లా బలమైతే బిడ్డ రేపు వాళ్ళు పెరిగి పెద్దోళ్ళు వాళ్ళకు పెళ్లి చేస్తే వాళ్ళకు పెళ్ళ వస్తుంది. వారికి భార్య వచ్చినాక నువ్వు చిన్నమ్మ అంటది కానీ తల్లనది. ఎట్లనన్నా చేసి పిల్లగాళ్ళు ఇంటికి వచ్చినాక వాళ్ళకి అన్నం పెట్టకు, ఎడలేని దెబ్బలు బట్టి ఇంటికెళ్ళి ఎల్లగొట్టు అన్నది దాసి వెంకటలక్ష్మి.
అగచూడు అగచూడు ఇద్దరు వాళ్ళ అటువంటి చేతులు కలిసి చప్పట్లయినాయి, మాటలు కలిసిన ముచ్చట్లయిపోయే. మరి వీళ్ళ సంగతి భవనాల లోపల ఉన్నది. బడికి పోయిన పిల్లలు ఇద్దరు పిల్లలు, ఆ పౌడంపు రాజు ఆ గొలుసు రాజు నైనా ఎర్రబట్ట ఒకటి ఒక్క పూట చదువుకున్న పిల్లలు సందరి పుస్తకాలు సంకకేసుకొని ఆగో ఇప్పుడే మా తల్లి దగ్గరకు పోయి కమలం అన్నది తిని వస్తావా అని ఇద్దరు పిల్లగళ్ళు అరియా రామ రామ రామో రామ రామ, అరియా రామ రామ రామో రామ రామ, వాడికెళ్ళి పిలగల్లో రామ రామ,
ఆడికెళ్ళి పిల్లగల్లా రామ రామ,
వాడై వాడాలెల్లేనా రామ రామ,
ఆడేవాడాలెల్లేనా రామ రామ,
వారి మేడలు దాటేనా రామ రామ,
వాడి వేదలు దాటేనా రామ రామ,
భవనాల బేటికి వస్తారో రామ రామ,
భవనాల వేడికి వస్తారే రామ రామ,
అవి ఏడేడు మేడలో రామ రామ,
ఏడేడు మేడలు రామ రామ.
ఏడేడు మేడలు పలుకు పలుకు పిల్లలు బంగారు భవనాల లోపలికి పిలగాళ్ళు ఎప్పుడు వచ్చిండ్రో ఎన్నడైనా కానీ పిలగాళ్ళు ఇంటికి వచ్చే వరకల్లా అక్కడికి వెళ్ళి రావంగానే కొడకా పౌడంపు రాజా, కొడకా గొలుసు రాజా అని ఆ పిన తల్లి ఎదురుగా వచ్చి ఎదుర్కొని తీసుకొని పోయి అన్నం పెట్ట కన్న తల్లి పిన తల్లి ఆ మాణిక్యాల దేవి. ఆనాడు ఆ కొడుకులకు ఎదురుగా రాలేదు, ముసుకేసి మూల మంచం వేసింది. అప్పుడు ఇద్దరు పిల్లగాళ్ళు మా తల్లికేమాయ జ్వరం వచ్చినా మరి అటువంటి ఏకచ్చినా అని ఆగో తల్లి వేడికి వచ్చిండ్రయ్యా ఆ ఇద్దరు పిల్లగాళ్ళు.
రామ ముడే
ఏడువకే ఎవరే మనకు మొగ దిక్కున్నదా? నువ్వు ఎట్టున్నదా? నువ్వు ఎట్లయినవే? గొర్రెక్కున్నదా గొర్రెంకలెక్కున్నదా? అది గొర్రె బిడ్డల మారినవే, నీ అవతారమే మారింది. ఏడవక లవిడి, ఏడవకు ఏడవకు. ఇక అయిపోయా. శర్ర నీళ్ళు పోయి శర్ర వెనక పడ్డాయి. అయ్యా ఇంకేముంది, కుసకొచ్చింది.
అమ్మా మాణిక్యాల దేవిని మీ కొడుకులం వచ్చినమే, నీ కొడుకు పౌడంపు రాజును నీ కొడుకు గొలుసు రాజును వచ్చిన అమ్మా ఏమైందో నీకు ఇలా?
మంచి కూర్చున్నావు నువ్వు.
ఎప్పుడైనా రోజు రా వచ్చేవరకల్లా కొడుకా పౌడంపు రాజా, కొడుకా గొలుసు రాజు అని చెప్పి రారమ్మా అని మమ్మల్ని ఎదుర్కొని తీసుకొచ్చి మాకు నెయ్యో బుక్క పాలో బుక్క అన్నం పెట్టిన అమ్మాయి వల్ల నీకేమైంది అమ్మా మాణిక్యాల?
ఏందిరా
ఏమైందమ్మా?
అవురా పౌడపు రాజా గొలుసు రాజా,
మాకు ఆకలి బాగా అవుతుంది, ఇవాళ అన్నం పెడితే మళ్ళీ బడికి పోతాం అన్నం తిన్నాక.
నాకు ఇవాళ తలకాయ వస్తుందిరా.
అమ్మా అమ్మా
మంచిగానే మంచిగానే నవ్వుకుంటూ చెప్తా, నవ్వారి గసికల ముచ్చట అవుతుంది. ఏడ్చుకుంటూ చెప్పాను, ఆడోళ్ళకి ఏడిపోయి అంగీతమే రావన్నే బతుకుతావే, బతుకుతావు
మా అవ్వ నువ్వు అరగంట కాడ ఎవరికైనా మారవారం ఇచ్చిపో.
బతుకుతావు బతుకుతావు. నీది అంతే ఎవరికి నీ గురించేనా, నీ గురించేనా నేను చేసేది.
అమ్మా మాకు అన్నం పెట్టావమ్మా, మేము కొడుకులము, నువ్వు తల్లివి, మాకు అన్నం పెడితే మళ్ళీ బడికి పోతామమ్మా.
ఓ ఆకలి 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 అంటారంటావేమిరా? మీ అవ్వ నా గండాన కన్నా అదిరా.
శివ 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 అవే మాటలమ్మా.
ఉన్నది కన్నది వచ్చింది, కన్నది వచ్చింది.